కొత్తగా వచ్చారు కదా సార్, దొంగ ఓట్లు అక్కడ ఓట్లేదు, ఇక్కడ ఓట్లేదు. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం పెళ్ళిళ్ళు అయిపోయినా అక్కడ ఓటు ఉంది, ఇక్కడ ఓటు ఉంది. బిఎల్ఓస్ చేస్తున్నారు. ఇంకా మేము కూడా ఎలక్షన్ కమిషన్ పెట్టాల్సి వస్తుంది పరిస్థితి. కాబట్టి న్యాయం చేయండి. నాకేం ఫ్రీ ఫ్రీ అండ్ ఫేర్గా ఏది నిజాయితీగా ఉంది నిజాయితీ చేయండి. నాకేం దొంగ ఓటు ఒక ఓటు అవసరం లేదు. ఏదైతే నిజంగా అక్కడ ఉన్నారో ఆ ఓటు కంపల్సరీ మనకు ఉండాల్సిందే లోకల్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఈ ధర్మవరంలో ఎక్కువ మైగ్రేట్స్ ఎక్కువ, ఈ పక్కన బాడిగింట్లో ఆ పక్క చేస్తాను, ఆ పక్క ఏదో ఒక చోట ఓటు ఓటు అయితే ఉండాలి నాకు.
ఇటు మారుతుంటారు.
ప్లస్ మీకు యాప్ కూడా ఉంది ఇప్పుడు, వేరే చోట ఉంటే ఆటోమేటిక్గా మీ వాళ్ళకి తెలిసిపోతుంది. రెండు మూడు చోట్ల ఉంటే మీ వాళ్ళకి తెలిసిపోతుంది.
కమిషనర్ గారు
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాము, చూసి క్లియర్
మొన్న వచ్చింది నాకు ఒకటి, మొన్న సోమవారం రోజున ఇచ్చారు దాన్ని. ఇప్పుడు ఒకటే సార్, మనకైతే ఎలక్షన్ కమిషన్ మొదటి నుంచి చెప్తున్నది కానీ ఇంకోటి మేము ఫాలో అయ్యేది కానీ ఒకటే, అర్హత కలిగిన వాడికి ఓటు ఇచ్చడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
కంపల్సరీ ఉండాలి అది.
కాకపోతే రెండోది ఏంటంటే ఈ డూప్లికేట్ ఓట్స్ అన్న దగ్గర మాత్రము వితౌట్ బిల్లింగ్ చేయొద్దన్న దగ్గర సమస్య వస్తుందనే దాని మీద టకారు పెట్టుకుంటూ వస్తూ సమస్యకు కారణమవుతాం. దానికి కూడా మనం కనీసం వాళ్ళు ఫోన్లోనైనా సమాధానం ఇచ్చినా సమాచారం ఇచ్చినా కూడా మనము తీసేయడానికి ఏమీ ఇబ్బంది రాదు.
అంటే రెండు చోట్ల ఉంటే మీ వాళ్ళు అట్లే పెడుతున్నారు సార్. అధికార పార్టీ అని రెండు చోట్ల ఉండే వాళ్ళకు వాళ్ళు ఏం చెప్పట్లేదు, అట్లే పెడుతున్నారు.
అదే అదే ఇప్పుడు అది గతం అనేది నేనేమైతే ఇక పాత దాన్ని నేనైతే ఏం చేయను, కానీ ఇప్పుడు ఉన్న దానిలో మనకు వచ్చిన దాన్ని బట్టి మాత్రం మొత్తం అన్ని క్లియర్ చేసుకునే దానికి ఉంది.
పెట్టినప్పుడు కొంతవరకు చూడొచ్చు సార్.
మనకు ఆ లాస్ట్ నామినేషన్ ఒక పది రోజుల దాకా కూడా ఓట్లకి ఈ చేర్పులు మార్పులకి అయితే అవకాశం ఉంది కాబట్టి ఆ చివరి దాకా కూడా మనం ఫెయిర్గా జరగడానికి మీ అందరి సహకారం లేకుండా ఎలక్షన్ జరగడం అనేది కూడా అంత తేలికగా ఏమి ఉండదు.
సార్, అందరి సహకారం ఉంటుంది, దాంట్లో ప్రాబ్లం లేదు.
అదే నేను చెప్తున్నది
కాకపోతే మా టౌన్లో మున్సిపల్ కమిషనర్ ఆఫీసు లాగిన్ మొత్తం వాళ్ళ కంట్రోల్ తీసుకొని చేసే పరిస్థితి వస్తాం. కొంతమంది
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే మాకు టెలికాన్ఫరెన్స్లో కూడా కలెక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎవరైనా సరే ఏఈఆర్ఓలు కానీ బిఎల్ఓలు కానీ ఏదైనా ఈ ఎలక్షన్ రిలేటెడ్కి సంబంధించిన దాంట్లో తేడాలు ఉంటే మాత్రము సస్పెన్షన్ అనే దాని వరకు కాకుండా నేను క్రిమినల్ కేసులు కూడా పెడతానని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు.
అదే లాగిన్ మొత్తం వాళ్ళ కంట్రోల్ తీసుకొని చేస్తున్నారు
రేపు మళ్ళీ మాకు నైన్త్న ఒక మీటింగ్ కూడా పెట్టారు. దాంతో నేను నిన్న వచ్చిన మన వాళ్ళు ఎవరన్నా నిన్న వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నాం.
నిన్న వచ్చిన దాంట్లో కూడా నేను చెప్పి మాకు నైన్త్ మళ్ళీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, వాటన్నిటిని ఎప్పటికప్పుడు మీకు చెప్తాము. ఫెయిర్గానే ఉంటాం తప్ప వేరే ఏమి ఉండదు. మీరు అదొకటి గమనిస్తే చాలు.
అండర్ ఏజ్ ఉందినా? Under age.
Sir. పదహారేళ్ళకే చేర్పించారు, ఆధార్ కార్డు పెట్టడం లేదు మన వాళ్ళు. అవి కూడా కంప్లైంట్ ఇచ్చాను, దాంట్లో ఉన్నాయి. నేను ఒకసారి చేసి.
అందరికీ నమస్కారం. ఈ నియోజకవర్గంలో, ధర్మవరం నియోజకవర్గంలో అధికార పార్టీ వెంకట్రామరెడ్డి చాలా వరకు డబల్ ఓట్లు అంటే పల్లెలు టౌన్లో కూడా ఎక్కించడం, అదేవిధంగా ఏదైతే మా పార్టీ వాళ్ళని వాళ్ళందరి ఓట్లు కూడా తీసేయడం, రకరకాలుగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంది. దానిపైన ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు election commission, state election commission, central election commission కూడా పంపించడం జరిగింది. తొందరలో కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఆర్డీఓ గారు తప్పకుండా న్యాయం చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా న్యాయం చేయకపోతే దానిపైన నూటికి నూరు రూపాయలు state election commission, central election commission కూడా కంప్లైంట్ ఇస్తాం. ఏదైతే ఇక్కడ బిఎల్ఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, కమిషనర్ కావచ్చు, కొన్ని ఇక్కడ ధర్మవరం పట్టణంలో కమిషనర్ లాగిన్ లేకపోయి ఎమ్మెల్యే మనుషులే ఓట్లు ఎక్కిచ్చే తీసేసే పరిస్థితి చేస్తున్నారు. దానిపైన ఏదైతే పోయి ఎక్కిస్తున్నారో వాళ్ళతో పాటే ఎవరి లాగిన్లో అయితే వాళ్ళు ఎక్కిస్తారో ఆ కమిషనర్ గారు కూడా తప్పు చేస్తే జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొని ఈ విధంగా కావద్దండి. ఎందుకంటే మన బద్వేలు కలెక్టర్ గారు పాపం నిష్కారణంగా ఆయనకు తెలియకుండా ఆయన వెబ్సైట్లో పోయి దాదాపు ఇరవై వేల ఓట్లు తిరుపతిలో ఎక్కించి ఆయన పూర్తి సస్పెండ్ అయ్యేదానికి కారణమయ్యారు. కాబట్టి అధికారులు మేల్కొని ఈ పనికి మాలిన విధవ చెప్పిన మాటలు వినకుండా నీతి నిజాయితీగా నిష్పక్షపాతంగా చేస్తే తప్పకుండా అందరికీ గౌరవం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికలు సజావుగా జరగాలంటే మీరందరూ కూడా నిష్పక్షపాతంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.